కమిటీలో మాట్లాడే సబ్జెక్టు జిల్లా కమిటీలో చైర్మన్ కన్వీనర్లు మాట్లాడేది. అదే సబ్జెక్టును మన నియోజకవర్గాల స్థాయిలో మండల స్థాయిలోకి తీసుకెళ్లే ఒక విధానంలో భాగమే ఈ శిక్షణా తరగతులని మీ అందరు కూడా తెలియపరుస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే రకరకాల పార్టీలు, రకరకాల వ్యవస్థలు, రకరకాల కులాలు, చట్టసభలకు వెళ్ళని బీసీ కులాలు, చట్టసభలో గేటు తాకని బీసీ కులాలు, ఇక జనాభా దామాష ప్రకారం మనకు హక్కులు రాని బీసీ కులాలు చాలా కూడా ఉన్నాయి. మన హక్కులు గవర్నమెంట్ ప్రకారం జీవోలు ఇచ్చినా కూడా వాటిని కాపాడుకోలేని పరిస్థితి. నిన్నగాక మొన్న మాచర్లలో మన గౌడ కులస్తులకు గవర్నమెంట్ జీవో పది శాతం దుకాణాలు, మద్యం దుకాణాలు ఇస్తే మాచర్ల దుకాణాన్ని ఓపెన్ చేస్తే అక్కడ ఉండేటువంటి ఒక రెడ్లు మా షాప్ ఎదురుగా నువ్వు షాప్ ఎలా పెడతావని వాళ్ళపైన దాడి చేసిన చరిత్ర ఘటన కూడా మూడు రోజుల క్రితం మాచర్లలో జరిగింది. గవర్నమెంట్ జీవో ప్రకారమే పెట్టాం కదా, మాకు హక్కు ఉంది కదా, మాకు కోటా ఉంది కదా, మా క్యాస్ట్ సర్టిఫికెట్తోనే మేము షాప్ పెట్టాం కదా. ఇటువంటివి కూడా మనం పెట్టుకోలేని స్థితిలో ఈ రాష్ట్రంలో బీసీలు ఉంటే అట్లా రకరకాల కులాలు, రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు ఎన్నో మనము చూస్తున్నాం. ఇలా ఉంటే ఇంకా కాదు, మన యొక్క హక్కుల కోసం, మన యొక్క డిమాండ్ల కోసం మనం అందరం కూడా రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలతో కూడా కలిసి పోరాటం చేసి బీసీ హక్కుల సాధన కోసమే ఏర్పాటైంది బీసీ సమన్వయ కమిటీని. రాబోయే రోజుల్లో ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఒక వేదికని ఈరోజు మనమందరం కూడా తెలుసుకోవాలి. అందుకే అన్న ఒక మంచి వాతావరణంలో, మంచి ప్లేస్లో, ఒక కృష్ణానది ఒడ్డున ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటువంటి సమావేశాలు పెట్టుకోవాలి. ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి, అది చరిత్రలో ఒక ఆదర్శమైనటువంటి విధానంగా ఉండాలని ఒక ఆలోచనతో అన్న చాలా పగడ్బందీగా దీన్ని చేశారు. దాన్ని మనం చూసుకొని ఒక్కొక్క లీడర్ ఒక వంద మందితో సమానం, ఒక్కొక్క చైతన్యమైన బిడ్డ రాబోయే రోజుల్లో ఇది ఉద్యమం రోడ్డు మీదకి వచ్చేటువంటి ఉద్యమం ప్రారంభం కాబోతున్నది. ఇంకా దశల వారీగా అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్దాం. ఏ పార్టీ బీసీలకు కులగణన లేదని చెప్పగలదు? ఏ పార్టీ బీసీలకు చట్టసభలో మీకు వద్దని చెప్పగలదు? ఏ పార్టీ బీసీలకు విద్యా ఉద్యోగాలలో మీ జనాభా దామాష ప్రకారం తీసుకోండి అని దానికి వ్యతిరేకంగా మాట్లాడగలదు? ఎవరు వ్యతిరేకంగా బీసీల అంశాలను ఎవరు వ్యతిరేకించేటువంటి విధానం వాళ్ళలో ఉండదు. ఎందుకంటే బీసీ పవర్ ఏంది వాళ్ళకి తెలుసు. బీసీలతోనే ఓట్లతోనే వాళ్ళు పదవులు ఎక్కేది వాళ్ళే, పదవులు దించాలని కూడా బీసీల యొక్క లక్షలాది ఓట్లు, యాభై నాలుగు శాతం పైన ఓట్లు వాళ్ళకి కూడా తెలుసు. అయితే మనందరం కమిట్మెంట్గా మన హక్కుల సాధన కోసం బీసీ సమన్వయ కమిటీ లీడర్ ఒక ప్రత్యేకత ఉండాలి ఈ రాష్ట్రంలో. బీసీ సమన్వయ కమిటీ లీడర్ బీసీ హక్కుల కోసం మాట్లాడాలి. బీసీ సమన్వయ కమిటీ లీడర్ బీసీ యొక్క విధానాన్ని ముందుకు తీసుకుపోయే ఒక ప్రజా ప్రతినిధిగా రాబోయే రోజుల్లో చరిత్రలో మిగలాలి. అటువంటి అంశాలపైన మనము వెళ్దాం.
పెద్దలు వచ్చారు, అందరూ కూడా స్ఫూర్తిదాయకమైన విధానంలో అందరం మాట్లాడతారు. అందరం కూడా ఓపిక్గా, మనం అందరం కూడా ఒక సిస్టమేటిక్గా, ఒక డిసిప్లిన్గా, క్రమశిక్షణగా, ఇంకా ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరితోటి కూడా మనం మాట్లాడేసి తర్వాత ఈవినింగ్ సెక్షన్ రేపు కూడా బీసీ సమన్వయ కమిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నియామక పత్రాలు ఇచ్చి తర్వాత అందరి అభిప్రాయం తీసుకొని ఒక ఒక అద్భుతమైన చైతన్యంతో తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన వాటిని లాస్ట్ చివరి రోజు మనం ఒక అజెండా తయారు చేసుకొని అజెండా ప్రకారం మనం ఎలా వెళ్ళాలనేది కూడా మనం అందరం కూడా తెలుసుకుందామని తెలియజేసుకుంటూ, ఒకటే ఈరోజు చెప్పేది, ఈరోజు తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూస్తుంటే.